హాయ్ అండి, నేను మీ Sunkari Kavitha. Welcome to Sunkari Kavitha's channel. ఈరోజు మనం చేసే చట్నీ మునగాకు. దీని తయారీ విధానం చూసుకుందాం. ముందుగా మునగాకు అంతా గిల్లుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. దీన్ని మంచిగా నీట్గా ఎలాంటి డస్ట్ లేకుండా, చెట్టు మీద ఉన్నప్పుడు ఆ డస్ట్ అంతా పడుతుంది కదండి, అదంతా ఏమీ లేకుండా మంచిగా వాష్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక 10 మినిట్స్ వరకు ఎండలో పెట్టాలండి. అంటే వాటర్ అంతా ఎనికిపోయేటట్టు ఎండలో ఉంచాలి. ఎండలో ఉంచిన తర్వాత మనం ఈలోపు మిర్చిని క్లీన్ చేసుకుందాం. మిర్చి తొడియాలు తీసేసి శుభ్రంగా వీటిని వేపుకుందామండి. మునగాకు చట్నీ హెల్త్కి ఎంతో మంచిదండి. మునగాకు పచ్చడి కానీ, కారం కానీ, మునగాకు పప్పు కానీ హెల్త్కి చాలా మంచిది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే బాగుందంటారు. మనం మిర్చి వేపుకుందామండి. మునగాకు మనం ఎలాగో ఉంటుందేమో అది ఇది అని అనుకుంటాం, కానీ చాలా టేస్ట్ ఉంటుందండి. అసలు మునగాకు మనం పచ్చిది స్మెల్ చేసినప్పుడు ఎలాగో స్మెల్ వస్తూ ఉంటుంది, కానీ అలాంటి స్మెల్ ఏం రాదు, చాలా బాగుంటుంది మునగాకు. పప్పులో వేసిన, చట్నీ చేసుకున్న, కారపొడి చేసుకున్న చాలా టేస్టీగా అంటే ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా, చాలా బాగుంటుంది. తినని వాళ్ళకు కూడా అసలు అది మునగాకు చట్నీ అంటే ఎవరు నమ్మరు, అంత బాగుంటుంది. ఈ మిర్చిలోకి మనం ధనియాలు, మెంతులు, జీలకర్ర యాడ్ చేసుకుందామండి. మనం కొంచెం చింతపండు కూడా తీసుకోవాలి చట్నీలోకి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. ఇవి లాస్ట్లో దింపే ముందు వేయాలండి, లేదంటే మాడిపోతాయి. ఇప్పుడు పక్కకు పెట్టుకుందాం, చల్లారనివ్వాలండి. మంచిగా చల్లారేంత వరకు పక్క పెట్టాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం మునగాకు వేసుకొని వేపుకుందాం. ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్ చేయండి. మన ఫస్ట్ వీడియో ఇది. మీ అందరి ఆదరణ నాకు లభిస్తుందని ఆశిస్తున్నానండి. ఛానల్ ఫస్ట్ వీడియో అండి ఇది. చూసారా, మునగాకంతా మనకి దగ్గర పడిపోయింది. మునగాకు దగ్గర పడిన తర్వాత దీంట్లో మనం కొంచెం నువ్వులు వేసుకుందామండి. మనం నువ్వులు మిర్చి వేగేటప్పుడే వేసుకోవచ్చు, కాకపోతే అందులో చిటపట్లాడి ఎగిరిపోతాయి అని చెప్పేసి నేను దీంట్లో వేస్తున్నాను. దీంట్లో అయితే బాగా వేగిపోతాయి. ఇది కొంచెం నువ్వులు వేగిన తర్వాత మనం దీంట్లోనే కొంచెం ఇందాక మనం నానబెట్టుకున్న చింతపండుని కూడా దీంట్లో వేసుకుందాం. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. చింతపండు వేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి.
బాగా అంతా వేగేంత వరకు పక్కన పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి మనం ముందుగా వేపి పెట్టుకున్న మిర్చి, దాంట్లో కొంచెం రాళ్ళుప్పు వేసి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు కారం మిక్సీ పట్టుకుందామండి. ఫస్ట్ కారం మెదిగిన తర్వాత చూసారా, కారం మెదిగిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం వేంపి పెట్టుకున్న మునగాకును కూడా వేద్దాం. కొంచెం కొంచెంగా మిక్సీ పట్టుకుంటే మంచిదండి. రోట్లో నూరుకుంటే ఇంకా మంచిది, కానీ ఇప్పుడు మన దగ్గర రోల్ అవైలబుల్ లేదు కాబట్టి మనం మిక్సీ పట్టుకుంటున్నాం. రోట్లో అయితే ఇంకా బాగుంటుంది చట్నీ, మిక్సీలో కూడా బాగుంటుందండి. కాకపోతే రోట్లో నూరే వాళ్ళకి ఇంకా టేస్ట్ బాగుంటుందని అనిపిస్తుంది. చూసారా, మన చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. అంతా మన చట్నీ రెడీ అయిందండి. ఇప్పుడు మనం దీనికి పోపు పెట్టుకుందామండి. ప్యాన్ వేడైంది. దీంట్లో మనం పోపు కోసం నేను పల్లి ఆయిల్ వాడుతున్నానండి. చట్నీలోకి పల్లి ఆయిల్ బాగుంటుంది కదా, అందుకనే పల్లి ఆయిల్ వాడుతున్నాను. మీ ఇష్టం, మీరు ఏ ఆయిల్ మీరు ఏది వాడతారో అది వాడుకోవచ్చు. నేను ఓన్లీ చట్నీస్ వరకు పల్లి ఆయిలే యూజ్ చేస్తాను, చాలా బాగుంటుంది టేస్ట్ కాబట్టి. మనం మిర్చి వేసుకున్నామండి. మిర్చి వేగిన తర్వాత అల్లం ఎల్లిపాయలు పొట్టు తీసి చక్కగా దంచి పక్కన పెట్టుకున్నాను. ఎల్లిపాయలు, పోపు దినుసులు వేసి ఇప్పుడు కొంచెం దీంట్లోకి కొంచెం పోపు దినుసులు పప్పు కొంచెం వేగిన తర్వాత మనం దీంట్లోకి కరివేపాకు యాడ్ చేసుకుందాం. కరివేపాకు ఇప్పుడు మళ్ళీ దీంట్లోకి కొంచెం చిటికెడు పసుపు వేసుకుందామండి. మనం దీంట్లోకి ఇంగువ కూడా వేసుకోవచ్చు. నేను ఇంగువ వేసేది మిస్ అయింది కాబట్టి నేను చూపించలేకపోతున్నాను. ఇంగువ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఇంగువ వేస్తే. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం చట్నీ దీంట్లో వేసుకుందామండి. పల్లి ఆయిల్ వేసాం కాబట్టి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చట్నీ దీంట్లో వేస్తున్నాను, ఎందుకంటే పొంగి బయటకు వస్తుంది కాబట్టి ఆయిల్ అంతా స్టవ్ ఆఫ్ చేసి వేస్తున్నాను. ఇప్పుడు మొత్తం ఆయిల్ అంతా మంచిగా ఆ పోపు అంతా దానికి చట్నీకి పట్టేటట్టు చక్కగా కలుపుకోవాలండి. వేడివేడి అన్నంలో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకి మంచిగా హెల్త్కి చాలా మంచిదండి. ఆకలి కూడా పెరుగుతుంది, జీర్ణశక్తి పెరుగుతుంది, పిల్లలకి చాలా హెల్త్కి మంచిదండి. మన చట్నీ రెడీ అయిపోయింది చూసారా. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో.